కరీంనగర్ పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. తెలంగాణ చౌరస్తాలో ఇందిరాగాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మానకొండూరు మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ మాట్లాడుతూ దేశంలో నిరుపేదలకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి గరీబీ హఠావో అనే నినాదంతో ముందుకు పోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఆమె పేరిట ఇందిరమ్మ ఇళ్లు, ప్రజలకు ఇళ్లు కట్టిస్తున్న రేవంత్ ప్రభుత్వం పనితీరును కొనియాడారు. కాంగ్రెస్ మైనార్టీ అధ్యక్షుడు ఎండి తాజుద్దీన్ మాట్లాడుతూ ఉక్కు మహిళ ఇందిరాగాంధీ సేవలను మర్చిపోలేమన్నారు.
భారతదేశ మొట్టమొదటి మహిళా ప్రధానమంత్రి, ఈ దేశ బడుగు బలహీన వర్గాల కొరకు నిరంతరం కృషి చేసి వారి యొక్క బాగోగుల కొరకు ఎన్నో కార్యక్రమాలు రూపొందించిన మహానాయకురాలు ఇందిరాగాంధీ బర్త్డే సందర్భంగా, జయంతి సందర్భంగా మరి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరా చౌక్లో నిర్వహిస్తున్న కార్యక్రమంలో పాల్గొన్న మిత్రులందరికీ అభినందనలు చెప్తూ, ముఖ్యంగా ఆనాడు ప్రసార శాఖ మంత్రిగా, భారతదేశ ప్రసార శాఖ మంత్రిగా, ప్రధానమంత్రిగా రాజాభరణాల రద్దు, బ్యాంకుల జాతీయకరణ, ఎస్సీలకు భారతదేశం మొత్తంలో వ్యవసాయ భూములు కేటాయించే విధానాన్ని కనిపెట్టి గరీబీ హఠావో నినాదంతో దేశ ప్రజల మనసులు చూరగొన్న మహానాయకురాలు ఇందిరాగాంధీ గారు, వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన, నా పక్షాన ఘనంగా నివాళులర్పిస్తూ, ఈనాటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మరి ఇందిరాగాంధీ యొక్క ప్రణాళికలు అమలు చేస్తూ.
ఉక్కు మహిళ ఇందిరాగాంధీ గారి స్వర్గీయ ఇందిరాగాంధీ గారి జయంతి సందర్భంగా ఈరోజు ముకరంపుర చౌరస్తా తెలంగాణ చౌక్లో ఇందిరాగాంధీ గారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఉక్కు మహిళ గరీబీ హఠావ్ నినాదంతో ఎన్నో సంస్కరణలు తెచ్చిన ఇందిరాగాంధీ గారి జయంతి జరుపుకోవడం మనకెంతో గర్వకారణం. ఎంతోమంది పేదలకు మేలు చేకూర్చి ఒక ఉక్కు మహిళగా పేరు తెచ్చుకున్న ఇందిరాగాంధీ గారు గరీబీ హఠావ్ నినాదంతో ఎంతో ముందుకెళ్ళి చాలామంది ఇండియాలో ఉన్న చాలామంది గరీబులకు చేదోడుగా పాదుడుగా ఉండి అందరికీ గరీబీ హఠావ్ నినాదంతో ముందుకెళ్ళి అందరికీ సహాయం సహకారాలు అందించిన ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ఈరోజు వారికి మరోసారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.